Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? నిజమే కదా. దేవుడు మన పక్షాన ఉంటే ఎంతమంది వ్యక్తులైనా శక్తులైనా నీకు విరోధంగా ఉంటే ఎవరు కూడా ఏది పని చేయదు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ దేవుని పిల్లలారా, ఉదయకాలం దేవుని వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, అంటున్నాడు కదా, దేవుడు నీ పక్షమునుండగా నీకు విరోధి లేడు. నీకు ఎవరైనా శత్రు భయం చేత భయపడుతున్నావా, బాధపడుతున్నావా, భీతితో నువ్వు ఉన్నావేమో, నా దేవుడు అంటున్నాడు, దేవుడు నీ పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? హల్లెలూయా. నీకు రూపం మన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు కనుక, దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక, దేవుని పక్షాన ఉన్నాడు కనుక, దేవుని పక్షాన ఉన్నాడు కనుక విరోధి ఎవరు లేదండి. దేవుని మహిమ కలుగును గాక. రోజు నెహెమ్యా తోడు, నా దేవుని తోడు గాక. నెహెమ్యాకి దేవుడు ఎలా పక్షమున విరోధులను దేవుడించాడో అటువలే నా ప్రభు నీ పక్షానుండును గాక. హల్లెలూయా. ఎలీషాకు దేవుడు ఎలీషా పక్షాన ఉన్నాడు, ఏలియా పక్షాన ఉన్నాడు. శత్రువు చేతులను దేవుడు విడిపించి శత్రువుని ఏలియాకి అప్పజెప్పాడు. ఎందుకంటే దేవుడు ఎలీషా పక్షాన్ని నిలబడ్డాడు కనుక. ఏలియా ఎలీషాల పక్షాన్ని నిలబడిన దేవుడు నా ప్రభు నీకు తోడై ఉండును గాక, నీ పక్షము నిలబడును గాక. శత్రువు భయం చేత కృంగిపోతున్నావేమో, ఒకవేళ ఇన్నాళ్ళు శత్రువు నిన్ను తరుముతూ వస్తుంటే నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, నా దేవుడు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పక్షం ఉండగా నీకు విరోధి ఎవ్వరు లేడండి. ఏ శక్తులైనా, నీ కుటుంబాన్ని ఏ ఆయుధమైనా వరదు. ఎందుకంటే జీవ దేవుడు నీ తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీకు రక్షణ అయి ఉన్నాడు. దావీదు గారి కొడుకు కూడా చూడండి, ఎవరున్నారు పక్షాన అంటే దేవుడు ఉన్నాడు. తన శత్రువు సౌలు శత్రువుగా మార్చబడ్డాడు. శత్రువు తరుముతుంటే తరుముతుంటే తరుముతూ ఉంటే ఏం చేశాడు తెలుసా? దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా పక్షాన యుద్ధము చేస్తాడు, హల్లెలూయా అని తన సౌలునే కాదు కానీ తన పక్షమున గొలియాతు శత్రువుగా లేచాడు. కానీ దేవుడు దావీదు పక్షాన ఒక విజయముగా లేపబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు ఒక్కడేనండి. ఇశ్రాయేలు ప్రజలందరి పక్షాన నిలబడిన వాడు ఎవరు అంటే దావీదు. ఫిలిష్తీయుడైన గొలియాతు లేచాడు దావీదు మీదకి, విరోధముగా లేచాడు. నా దేవుడు దావీదు తోడుగా ఉన్నాడు, దావీదు పక్షమున ఉన్నాడు.
ఒకే ఒక రాయితో దావీదుకున్న శత్రువును కూల్చివేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి విరోధులు నీ చేతిలో ఉన్నారేమో, నీ పక్షాన ఉన్నారేమో, నీతో ఉన్నారేమో. నా ప్రభు అంటున్నాడు, నేను నీ పక్షాన ఉంటాను. నీ శత్రువు లాంటి గొలియాతు లాంటి ఎవరైనా లేచి ఉన్నారేమో, యేసు నామములో నేను కూల్చివేస్తాను. నీకు విరోధి ఏది లేదు. ఏ విరోధముగా పనిచేస్తున్న ఏ ఆయుధము వర్ధిల్లదని ఉదయకాలం దేవుడు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అది వ్యక్తులు కావచ్చు, శక్తులు కావచ్చు, ప్రభుత్వమే కావచ్చు, లేక నీ ప్రక్కన వారే కావచ్చు, నీ కుటుంబంలో బంధువులే కావచ్చు, ఎవరైనా నీకు వ్యతిరేకంగా లేచారేమో, కానీ నా ప్రభు ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏ ఆయుధము వర్ధిల్లదు, ఎందుకంటే నేను నీ పక్షమునున్నాను, నేను నీతో ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. యెహోషువకు తోడై ఉన్న దేవుడు నా దేవుడు నీకు తోడై ఉండి ఉదయకాల వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు ఏ విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్ల పడినా, ఏ ఆయుధం వ్యతిరేకంగా లేచినా, నా దేవుడు అంటున్నాడు, నీకు వ్యతిరేకంగా రూపమైన ఏ ఆయుధము వర్ధిల్లదు, ఏ విరోధి కూడా నీ ఎదుట నిలబడడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం నమ్ము, విశ్వసించు. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నా ప్రభు నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. Praise Lord.